ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ కన్నుమూశారు. హైదరాబాదులో లాలాగూడలోని నివాసంలో ఉదయం ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను గాంధీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చనిపోయారని గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర గీతంతో పాటు ఎన్నో ఉద్యమ పాటలను రాశారు అందెశ్రీ. ప్రజా ప్రకృతి కవిగా అందెశ్రీకి పేరుంది. ప్రజాకవి, ప్రకృతి కవిగా అందెశ్రీ గుర్తింపు పొందారు. ఆయన అసలు పేరు అందె ఎల్లయ్య. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో ఆయన జన్మించారు. అందెశ్రీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉద్యమ పాటలతో తెలంగాణ సమాజాన్ని తట్టిలేపారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్న పాట ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. రేవంత్ సర్కార్ ఆయనకు ఇటీవల కోటి రూపాయల పురస్కారం ఇచ్చింది. అందెశ్రీ కన్నుమూతపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన మరణం తెలంగాణ సమాజానికి తీరని లోటన్నారు. అందెశ్రీ పాట తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసిందన్నారు సీఎం. ఆయన కుటుంబానికి అండగా ఉంటామన్నారు రేవంత్ రెడ్డి. ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత అందెశ్రీ కన్నుమూశారు. హైదరాబాదులో లాలాగూడలోని నివాసంలో ఉదయం ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను గాంధీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చనిపోయారని గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర గీతంతో పాటు ఎన్నో ఉద్యమ పాటలను రాశారు అందెశ్రీ. ప్రజా ప్రకృతి కవిగా అందెశ్రీకి పేరుంది.
కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ప్రజాకవి, ప్రకృతి కవిగా అందెశ్రీ గుర్తింపు పొందారు. ఆయన అసలు పేరు అందే ఎల్లయ్య. పంతొమ్మిది వందల అరవై ఒకటి జులై పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో ఆయన జన్మించారు. అందెశ్రీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉద్యమ పాటలతో తెలంగాణ సమాజాన్ని తట్టిలేపారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్న పాట ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. రేవంత్ సర్కార్ ఆయనకు ఇటీవల కోటి రూపాయల పురస్కారం ఇచ్చింది. అందెశ్రీ కన్నుమూతపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన మరణం తెలంగాణ సమాజానికి తీరని లోటన్నారు. అందెశ్రీ పాట తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసిందన్నారు సీఎం. ఆయన కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు రేవంత్ రెడ్డి. అందెశ్రీ చదువుకోలేదు. గొడ్ల కాపరిగా పనిచేసిన ఆయన పాటలు అద్భుతంగా పాడేవాడు. అందెశ్రీ ప్రకృతి ప్రేమికుడు. ప్రకృతి మీద ఆయన అసువుగా కవిత్వం చెప్పేవాడు. అందెశ్రీ ఎన్నో ఉద్యమ గీతాలు రచించారు. ఆయన రాసిన జయ జయ హే తెలంగాణ అనే పాట తెలంగాణ రాష్ట్ర గీతంగా మారింది. పలు సినిమాలకు పాటలు రాశారు. రెండు వేల ఆరులో గంగా సినిమాకు ఆయనకు నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం లభించింది. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. తన జీవిత కాలంలో ఎన్నో సుప్రసిద్ధ రచనలు చేశారు. ఆయన కవితా పటిమకు ఎన్నో అవార్డులు, రివార్డులు వరించాయి. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అసువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల ఆరులో గంగ సినిమాకు నంది పురస్కారం వరించింది. ఇక రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Peace doctorate అవార్డును కూడా అందుకున్నారు. ఇక రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం, అదే ఏడాది రావూరి భరద్వాజ సాహితీ పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో అందెశ్రీకి జానకమ్మ జాతీయ పురస్కారంతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్ నాయక్ పురస్కారం అందుకున్నారు అందెశ్రీ.
తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జయ జయ తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు.
ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత అందెశ్రీ కన్నుమూశారు. హైదరాబాదులో లాలాగూడలోని నివాసంలో ఉదయం ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన్ను గాంధీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు చనిపోయారని గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర గీతంతో పాటు ఎన్నో ఉద్యమ పాటలను రాశారు అందెశ్రీ. ప్రజా ప్రకృతి కవిగా అందెశ్రీకి పేరుంది. ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ ఆకస్మిక మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణను రాసిన అందెశ్రీ మరణం తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటన్నారు. తెలంగాణ ఉద్యమం రాష్ట్ర సాధనలో జయ జయ హే తెలంగాణ గేయం కోట్లాది ప్రజల గొంతుకై నిలిచిందని గుర్తు చేశారు ముఖ్యమంత్రి. అందెశ్రీతో తనకున్న అనుబంధాన్ని ముఖ్యమంత్రి స్మరించుకున్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అందెశ్రీతో కలిసి రాష్ట్ర గీతం కొత్త స్వరాలతో రూపకల్పన చేసుకున్నామని చెప్పారు. తెలంగాణ సాహితీ శిఖరం నేల కూలిందంటూ ఆయన మరణం పట్ల సంతాపాన్ని వ్యక్తం చేశారు సీఎం. స్వరాష్ట్ర సాధనలో జాతిని జాగృతం చేయడంలో అందెశ్రీ చేసిన కృషి చిరస్థాయిగా నిలిచి ఉంటుందన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రముఖ కవి అందెశ్రీ మరణానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వెంకట్ అందిస్తారు. వెంకట్,
స్రవంతి, తెలంగాణ సాహిత్య లోకానికి, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ వీరులకి, ఉద్యమకారులకి ఈ చేదు వార్త చాలా తీరని లోటు. ఎవరిని కదిలించినా కూడా అయ్యో అందెశ్రీ మనవాడు అన్న భావన అట్టే ఉట్టిపడుతుంది. తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ అని రాసిన ఆ పాట తెలంగాణ ఉద్యమాన్ని ఒక్కటిగా నిలిచింది, తెలంగాణ ఉద్యమ ఉద్యమాన్ని ముందుకు నడిపించింది. అలాంటిది పదేళ్లలో ఆయనకు రాని గుర్తింపు తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కొలువు తీరిన తర్వాత, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తెలంగాణలో ఆయన రచించిన గేయం జయ జయ హే తెలంగాణ ఈ పాటని అధికారికంగా అధికారికంగా చేశారు. ఈ అంశం ఒక ఎత్తు అయితే, ఆయన ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామానికి చెందిన అరవై ఆరేళ్ల ఎల్లన్న, ఆయన అసలు పేరు ఎల్లన్న, అందెశ్రీగా నామకరణం చేసుకున్నారు. చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయారు. ఆ తర్వాత తన జీవితాన్ని చదివాడు. కష్టపడి, అంటే కూలీ పని చేసి, నాలి పని చేసి చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చి జీవితాల్ని కాదు అనేక జీవితాల్ని ఆయన చదివాడు. చదివి అంటే అందరూ అక్షరాస్యులుగా ఒక ఉన్నత విద్య పట్టా పొంది కవులు కళాకారులు అవుతారు. కానీ ఎలాంటి ఆయన చదువుకోకుండానే జీవితాలను చదివిస్తూ, జీవితాలను అలహలాన్ని మింగుతూ, అమృతాన్ని అందరికి పంచుతూ ఆయన ఒక్కసారిగా కవిగా పేరుగాంచారు. అందెశ్రీ మరణం అనేది ఇవాళ తెలంగాణ సమాజానికి, ముఖ్యంగా తెలంగాణ సాహిత్య లోకానికి, తెలంగాణ ఉద్యమకారులకు తీరని లోటని చెప్పాలి. ఆయన లాలాగూడలోని హైదరాబాద్లోని లాలాగూడలో ఆయన నివాసంలో ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోయారు. ఆ సమీపంలో ఉన్న గాంధీ ఆసుపత్రికి తరలించగానే అక్కడ వైద్యులు మరణించారని ధృవీకరించారు. అందెశ్రీ మరణ వార్త విన్న రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారిగా స్పందించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా మంత్రులందరూ అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే తెలంగాణకి ఆయన రాసిన పాటకి ఒక గుర్తింపు వచ్చిన క్రమంలో ఆయన మన మధ్య లేకపోవడం అది చాలా హఠాత్పరిణామమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు. ప్రతిపక్ష నేత కేసీఆర్ సహా మిగిలిన నేతలంతా కూడా ఇప్పుడిప్పుడే కామెంట్ చేస్తున్నారు. నిజంగా కూడా ఆయన సినిమా రంగంలో, అంటే తెలంగాణ ఉద్యమ రంగంలో ఆయన రాసిన పాట అది ఒకటే పాట కాదు, అనేక పాటలు రాసినారు. జయ జయ తెలంగాణ అనేది ప్రతి ముక్కోటి తెలంగాణను ఒక్కటి చేసిందని చెప్పాలి. ఇకపోతే సినిమా రంగంలో కూడా అందెశ్రీ తన మార్కును ప్రదర్శించారు. అంటే రెండు వేల ఆరులో వచ్చిన గంగా సినిమాకు బెస్ట్ లిరిక్ రైటర్గా ఆయన నంది అవార్డు గెలుచుకున్న చరిత్ర కూడా ఇవాళ ఉంది. ఎర్ర సముద్రంలోని ఒక పాట ఉంటుంది, అంటే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. ఈ పాట అసలు తెలంగాణ కాదు, యావత్ ప్రపంచమంతా కూడా ఒక్కసారిగా గలమెత్తుతుంది. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా కానరాడు అని ఈ పాట ఆంధ్ర యూనివర్సిటీలో సిలబస్గా పెట్టినారు. అంటే జీవితాన్ని చదివితే ఇలాంటి పాటలు పుట్టుకొస్తాయన్నది అందెశ్రీ యొక్క అందెశ్రీకి సంబంధించిన జీవిత గమనంలోని ఈ అంశాలని మనం చెప్పక తప్పదు. అందెశ్రీ పేరు అంటే ఎప్పటికీ కూడా అంటే అనేక సామాజిక సమస్యల మీద మానవత్వము, ప్రేమను ఇవన్నింటినీ తాకుతూ అందెశ్రీ రచనలు ఉన్నాయని చెప్పాలి. మన రాష్ట్ర గేయం జయ జయ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అధికారికం చేసింది. మనం పదే అంటే పద్నాలుగు ఏళ్ళు ఉద్యమం చేసినా కూడా ఈ రాష్ట్రానికి ఒక గేయం అనేది లేదు, రాష్ట్ర గీతం అధికారిక ముద్ర పడలేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే జయ జయ తెలంగాణ గీతాన్ని అధికారికంగా గుర్తించారు. మ్యూజిక్ రైటర్ మ్యూజిక్ మన సంగీత డైరెక్టర్ ఎంఎం కీరవాణితో కలిసి దాన్ని సంగీతం అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇటీవల అంటే కాకతీయ యూనివర్సిటీ అతన్ని పిలిచి ఒక అరుదంగా అరుదుగా ఒక గౌరవ డాక్టరేట్ను కూడా అందెశ్రీకి ప్రదానం చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దినోత్సవ సందర్భంగా సికింద్రాబాద్లో ఆయన సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో ఆయన చేసిన సేవలకి రాష్ట్ర ప్రభుత్వం సత్కా ఒక కోటి రూపాయలు బహుమానం ఇచ్చి సత్కారం కూడా చేసింది. అంతేకాదు, ఇవాళ ఉదయం ఆయన మరణ వార్తను విన్న అనేక మంది సాహితీవేత్తలు, సాహిత్యకారులు, అనేక మంది ఉద్యమకారులు ఒక్కసారిగా అసలు ఏంది ఏంది ఎందుకు ఇలా జరిగింది, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండే అందెశ్రీ ఇలా మన మధ్య లేకపోవడం ఏంటన్నది ఒక అందరూ విస్మయానికి గురవుతున్నారు. చాలామంది ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కొక్కరు ఇవాళ రియాక్ట్ అవుతున్న పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత కేసీఆర్తో సహా రాజకీయ దిగ్గజాలు, సినిమా దిగ్గజాలు, అదేవిధంగా సాహిత్య సాహిత్యకారులంతా కూడా అందరూ రియాక్ట్ అవుతున్నారు. ఆ అరవై ఆరేళ్ళ అందెశ్రీ మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఆ పాటకు గుర్తింపు అంటే అధికారిక గుర్తింపు నోచుకున్న తర్వాత అందెశ్రీ మన మధ్య లేకపోవడం చాలా విచారకరమని మంత్రులంతా కూడా వారి సేవలను ఇవాళ కొనియాడే పరిస్థితి. అందెశ్రీ ఆత్మకు శాంతి కలగాలని, అందెశ్రీ యొక్క సేవలను ఈ మరింత వ్యాప్తి చెందించేలా చర్యలు తీసుకోవాలని అనేక మంది కవులు, కళాకారులు ఈ సందర్భంగా కోరుతున్నారు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు గాంధీ ఆసుపత్రికి వెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. అక్కడ గాంధీ ఆసుపత్రిలో వారి మృతదేహాన్ని, వారి భౌతిక గాయాన్ని సందర్శించి నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత ఇంటికి షిఫ్ట్ చేసిన తర్వాత ప్రజల సందర్శనార్థం తన భౌతిక గాయాన్ని తన ఇంట్లోనే ఇంట్లో ఒక ఇవాళ డే అంతా ఉంచే అవకాశం ఉంది. ఇంకా కుటుంబ సభ్యులు ఇతరత్ర సమాచారం రావాల్సి ఉంది. అయితే అందెశ్రీ మరణ వార్తను ఉదయం సరిగ్గా ఎనిమిది అంటే ఏడు నలభై ఐదు ఎనిమిది గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకి ఈ వార్త బాహ్య ప్రపంచానికి తెలిసిన మరుక్షణమే ఒక్కసారిగా తెలంగాణ సమాజం అంతా కూడా నివ్వెరపోయే పరిస్థితి, తెలంగాణ సమాజం అంతా కూడా విస్మయానికి లోనయ్యే దుస్థితి. అందెశ్రీ అంటే మన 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 తెలంగాణ పదంలో వావి వరుసలు అంటే మన అన్న, అదేవిధంగా రాయ అంటే ఇలాంటి అంటే తెలంగాణ పదకట్టు వరుసలతో అందరినీ ఆప్యాయంగా పలకరించే అందెశ్రీ నాకు దగ్గర నాకు దగ్గర అనేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. కానీ వాళ్ళ అందరి వాడైన అందెశ్రీ అందరికీ దూరమైపోవడం నిజంగా కూడా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. అందెశ్రీ లాంటి అరుదైన కవిత, అరుదైన కవులు, అందెశ్రీ లాంటి అరుదైన కళాకారులు, అందెశ్రీ అందెశ్రీ లాంటి అరుదైన వాగ్గేయకారులు ఇవాళ తెలంగాణ సమాజంలో ఉండరని చెప్పాలి. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటివరకు అందెశ్రీ మార్క్ అనేది ప్రతి పాటలోనూ ఉంది, ప్రతి సాహిత్యంలోనూ ఉంది. అంతేకాదు ఆయన మహామనిషి అంటే ప్రపంచవ్యాప్తంగా నదుల యాత్రలు చేసి సాహిత్యాన్ని ప్రపంచీకరించిన మహామనిషిగా ఆయనకు ఒక మంచి పేరుంది. స్రవంతి చూస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులంతా మరి కాసేపట్లో గాంధీ గాంధీ ఆసుపత్రికి వెళ్ళే అవకాశం ఉంది. గాంధీ ఆసుపత్రిలో ఆయన భౌతిక గాయాన్ని సందర్శించి నివాళులర్పించిన తర్వాత ఆయన భౌతిక గాయాన్ని ఇంటికి షిఫ్ట్ చేస్తారని తెలుస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న, దేశవ్యాప్తంగా ఉన్న తెలంగాణ కవులు, కళాకారులు అందరూ కూడా హైదరాబాద్ చేరుకుంటారని కూడా వార్తలు వస్తున్నాయి.